Power star Pawan Kalyan హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. తాజాగా ఈ యొక్క సినిమా థియేట్రికల్ ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ట్రైలర్ విడుదల తర్వాత సినిమాపై అంచనాలు పీక్స్కు చేరాయి. ఇక ఇప్పటికే ఎన్నోసార్లు వాయిదా పడ్డ ఈ యొక్క మూవీ ఈ నెల ఇరవై నాలుగో తేదీన భారీ ఎత్తున విడుదల కాబోతూ ఉంది. హీరోగా పవన్ కళ్యాణ్ తొలి పాన్ ఇండియా మూవీ కావడంతో ఈ యొక్క సినిమాపై ఫ్యాన్స్లో భారీ అంచనాలే ఉన్నాయి. తాజాగా విడుదలైన ట్రైలర్ చూస్తుంటే హిందూ మతంపై ఔరంగజేబు విధించిన జియా జియా పన్ను సహా పలు అంశాలపై ఆయన తిరుగుబాటు చేసిన ఓ యోధుడి కథే హరిహర వీరమల్లు. అంతేకాదు, మధ్యలో కోహినూరు వజ్రం చుట్టూ తిరిగే కథతో చరిత్రలో మరుగున పడిన ఓ యోధుడితో కథ ఈ యొక్క సినిమా రాబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక హరిహర వీరమల్లు ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా పులిని వేటాడే బెబ్బులి అనే డైలాగ్ పవన్ కళ్యాణ్కు అతికించినట్లు సరిపోతూ ఉంది. అప్పట్లో పవన్ అంటే తుఫాన్ అనే తరహాలో విలన్ బాబీ డియోల్ పాత్రను చెప్పిన డైలాగ్ బాగున్నాయి. ఔరంగజేబ్ పాత్రలో అద్భుతంగా ఒదిగిపోయాడు. ఇక ఇందులో కొన్ని సీన్స్ పవన్ కళ్యాణ్ పొలిటికల్గా మైలేజ్ పెంచేలా ఉన్నాయి. గ్రాఫిక్స్ కొంచెం నాసిరకంగా ఉన్న ఓవరాల్గా పవన్ మానియాలో అవన్నీ కొట్టుకుపోతూ ఉన్నాయి. ముఖ్యంగా సరైన సమయంలో పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న సినిమా హరిహర వీరమల్లు అని చెప్పాలి. పంచమి పాత్రలో నిధి అగర్వాల్ క్యూట్స్ లుక్స్ కూడా అదిరిపోయాయి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ సంపాదించి టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డును నెలకొల్పింది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ అలాగే అర్జున్ దాస్ వాయిస్ ఓవర్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ అలాగే ట్రైలర్ క్లైమాక్స్లో వచ్చిన యాక్షన్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీరు చెప్పిన డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కొడాలి నాని చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.